Malkajgiri M L A Gautam Nagar division corporator corporator భర్త తమ కాలనీ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆదివారం రోడ్డుపై నిరసనకు దిగిన కాలనీవాసులు. వివరాల్లోకి వెళ్తే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మీర్జాలగూడ, చిన్మయ మార్క్, రాజానగర్, వెంకటాద్రి నగర్తో చుట్టుప్రక్కల కాలనీవాసులు ఎన్నో సంవత్సరాలుగా వర్షపు నీరు, మురుగునీటితో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, సదరు విషయాన్ని లెక్కకు లేనన్ని సార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు మొరపెట్టుకున్న ఏ ఒక్క నాదుడు తమని పట్టించుకున్న దాఖలాలు లేవని కాలనీవాసులు వాపోతున్నారు. ఇప్పటికైనా కార్పొరేటర్ కార్పొరేటర్ భర్త తమ కాలనీ సమస్య తీర్చకుంటే తమ పోరాటాన్ని ఉధృతం చేస్తూ మల్కాజ్గిరి చౌరస్తాలో నిరవధిక దీక్షలు చేపడతామని, అప్పుడు కూడా స్పందించకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని కాలనీ వ్యవస్థాపకుడు, స్వాతంత్ర సమరయోధుని కుమారుడు జంగాల శ్రీరామ్ యాదవ్ మీడియా సాక్షిగా కార్పొరేటర్ ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డికి సవాల్ విసిరారు.
మీ మీడియా మరి మా సమస్యని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఈ ప్రెస్ మీట్కి కాలనీ వాసులు అందరూ కూడా బట్టి అన్న మీ అందరికీ చాలా మా సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఆ మీటింగ్ చెప్తా నేను కూర్చోను. ఆ మీటింగ్ కాంగు చెప్తా.
సమస్య ఉంటే ఆ సమస్య పైన వివరించండి, క్లుప్తంగా వివరించండి ప్లీజ్. అక్క ఇప్పుడు ఎవరు? అక్క పేరు మహాలక్ష్మి అక్క మాట్లాడుతున్నది ఇక్కడ నుంచి.
You know, as people are, many people are coming into this area.
చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే కూడా పది రోజులకు వస్తారు, ఎప్పుడో ఒకసారి లో కూడా ఉంటున్నాము. అక్కడంతా చెట్లన్నీ పెరిగిపోయి అవన్నీ కూడా ఎవరు పట్టి.
ఇది కూడా రోడ్డుకి ఇచ్చి పెట్టారు, ఇది కూడా రోడ్డుకి ఇచ్చి పెట్టారు. వాళ్ళు ఇంకా అన్నా ఇది వైండింగ్ చేసి ఇంకా జరిగే కట్టి ఇప్పుడు ఇక్కడ ముందు మేము చాలా ఇంపార్టెంట్ ముందు చూపిస్తాం మీకు.
వర్షం పడితే it's like a swimming pool and it's all this to be developed as early as possible because we are not able to stay. చిన్న పిల్లలు ఉన్నారు, లేదు, ఇట్లా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. ఒకప్పుడు we were so happy to stay in Malkajgiri, this area, but now we are feeling so bad that we cannot.
విడిచిపెట్టేశారు. విడిచిపెట్ట పెట్టడం వల్ల ఈ వాటర్ వచ్చేసేసి ఒక భయంకరమైన సముద్రం లెక్క వచ్చేస్తుంది. వర్షం వచ్చినప్పుడు అయితే ఈ కా ఇది కూడా లేదు అంటే వచ్చామనుకోండి కొట్టుకొని పోవాల్సిందే. ఎన్నోసార్లు ఆ మేనే ఉండాలి. ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే భయంకరమైన వాటరు మాకు ఉండాల్సిన ప్రాబ్లం.
Down, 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 down. M L A corporator down, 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 down,
అన్న జరిగా.
కావాలి, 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 కావాలి. రోడ్ అభివృద్ధి చేయాలి.